అందరికీ నమస్కారం. నేను కల్వకుర్తి డిపో మేనేజర్ని. చాలా మంది మాకు ఇచ్చిన డైలీ బియ్యంలో కానీ కొంచెం ఫీడ్బ్యాక్ వల్ల నేను ఈ డీలక్స్ సర్వీస్ ని డైరెక్ట్ హైదరాబాద్ వెళ్లే ప్యాసింజర్స్ కి ఒక్క స్టాప్ పెడుతూ అది ఆమన్గల్ వరకే స్టాప్ పెట్టాము. ఇది నూతన సర్వీసు స్టార్ట్ అవుతుంది. దీన్ని మీ యొక్క కోరికల మేరకు నేను ఈ బస్సు స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని సక్సెస్ఫుల్ గా మీరు వినియోగించుకుంటారని, ఈ సర్వీసు మీరు వినియోగించుకునే దాన్ని బట్టి ఇలాగే స్టాండర్డ్ గా రన్ అవుతూ ఉంటుంది కూడా. లేదనుకో ఎవరు ఎక్కలేదు, కొంచెము ఇబ్బంది అయిందనుకో, ఎవరు ఎక్కట్లేదు అని చెప్పి కూడా ఈ డీలక్స్ సర్వీస్ ను తీసేయాల్సి కూడా వస్తుంది. ఇంకా కొంచెం కొంతమందికి తెలియదు, సెవెన్ ఫార్టీకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఉద్యోగస్తులకు కానీ వీళ్ళకి కూడా, అంటే ఎక్స్ప్రెస్ లో లేడీస్ ఎక్కువ ఉంటుండ్రు, జెంట్స్ కి మాకు సీట్లు లేవు అన్నందుకు ఈ సర్వీసు స్టార్ట్ చేస్తున్నాను. దీన్ని మీరు సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.